Hi everyone, welcome back to Vijayawada Auction Property sale.
మనం
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి బెస్ట్ టెన్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. విజయవాడ సిటీలో మనకి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ మరియు అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. బెస్ట్ టెన్ ప్రాపర్టీస్ అనమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మీరు కావాలంటే ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట అండి. సో ఇందులో మనకి మూడు వందల ముప్పై ఆరు గజాల ల్యాండ్లో మనకి హౌస్ తోటి కేవలం పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. అలానే మనకి రెండు వేల ఐదు వందల గజాల ల్యాండ్ కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి చూసుకోవచ్చండి, ఈ విధంగా మంచి ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయన్నమాట. మీకు ఇందులో ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
విజయవాడ
విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి గుండిమెడ విలేజ్లో నూట పద్నాలుగు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు నుంచి రెండో బిట్ అనమాట. మనకి ఇంటికి వెళ్ళడానికి ఆరు అడుగుల సందుదారి అయితే వస్తుందండి. సో చూడొచ్చు అనమాట. ఈ ఓల్డ్ హౌస్ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా మీరు ఈ హౌస్ అన్నమాట. మొత్తంగా ఇది మనకి నూట పద్నాలుగు గజాలు అనమాట అండి. G plus one building, north facing అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పదిహేను లక్షల డెబ్బై వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఒక ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది పదహారు లక్షలు అవ్వచ్చు, పదహారు లక్షల యాభై వేలు అవ్వచ్చు, దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది అనమాట అండి. లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల అరవై గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుంది అన్నమాట. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం తొంభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
సో మన ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది తొంభై లక్షల కొద్దీ తొంభై ఒకటి అవ్వచ్చు, తొంభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద మీకు రీజనబుల్ అనిపిస్తే ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. మొత్తంగా ఇది నాలుగు వందల అరవై గజాల ల్యాండ్ అనమాట. ఇబ్రహీంపట్నం రింగ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఎటువంటి డబ్బులు కూడా తీసుకోమన్నమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట అండి విజిటింగ్కి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి plinth area plus common area అనేది చూసుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలానే కార్ పార్కింగ్ అనేది హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. టోటల్గా ఇది థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట. లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగ్, అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని ఎమ్యూనిటీస్ తోటి మనకి ప్రాపర్టీ అనేది కేవలం ముప్పై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో అన్డివైడెడ్ షేర్ కింద మనకి ఇరవై ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో మీరు ఫ్లాట్ లోపల కూడా చూడొచ్చండి. సో లోపలంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఇంటీరియర్ అయితే బాగుంటుంది అనమాట. సీలింగ్ వర్క్స్ కానీ అలానే మనకి కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆప్షన్లో ముప్పై ఒకటి యాభై అవ్వచ్చు, ముప్పై రెండు అవ్వచ్చు, ముప్పై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఉయ్యూరుకి వెళ్ళే దారిలో మనకి కాటూరు ప్రైమ్ లొకేషన్లో మూడు వందల ముప్పై ఆరు గజాల ల్యాండ్లో మనకి హౌస్ తోటి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ తోటి మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది మనకి రెండు వందల గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట అండి. మిగతాది ల్యాండ్ ఉందన్నమాట. సో ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక టూ టు త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎవరైతే ఒక విలేజ్ నేటివిటీ తోటి పెద్ద హౌస్ కావాలి మరియు ల్యాండ్ కూడా కావాలనుకున్న వారికి ఈ హౌస్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చు మీరు ఇక్కడ.
అంతా కూడా ఒక విలేజ్ నేటివిటీ తోటి ఉంటుంది అనమాట అండి. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి అరవై ఆరు పాయింట్ ఆరు అనమాట అండి.
ఈ బుడ్డోళ్ళు వెళ్దామా?
లోతు వచ్చేసరికి నలభై ఏడు పాయింట్ ఐదు అనమాట. మొత్తంగా ఇది మూడు వందల ముప్పై ఆరు గజాలండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది పదహారు లక్షలు అవ్వచ్చు, పదహారు యాభై అవ్వచ్చు, పదిహేడు అవ్వచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో మనకి ముప్పై రెండు సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గజాల్లో కన్వర్ట్ అయి ఉందన్నమాట. గజాల్లో చూసుకుంటే పదిహేను వందల నలభై తొమ్మిది గజాలు అనమాట అండి. సో మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే చూస్తున్నారో పెద్ద ల్యాండ్ కోసం, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలి, మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువకి కావాలంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మొత్తంగా ఇది పదిహేను వందల నలభై తొమ్మిది గజాలు అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. సో మనకి ఏదైనా వెంచర్స్ లాగా వేసి ఫ్లాట్స్ లాగా సేల్ చేయడానికి బాగుంటుంది. లేదంటే మనకి ఏదైనా ఇండస్ట్రీస్ లాగా చేసి గోడౌన్స్ లాగా ఇచ్చి కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం డెబ్బై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది డెబ్బై ఒకటి యాభై వేలు అవ్వచ్చు, డెబ్బై రెండు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. కేవలం ఇరవై ఒక్క లక్ష యాభై వేల ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో వస్తుంది అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సేల్కి అయితే వచ్చిందనమాట. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది ఇరవై ఏడు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చు మీరు, లిఫ్ట్ పక్కన వస్తుంది అనమాట అండి మనకి ఫ్లాట్ అనేది. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇరవై ఒక్క లక్ష యాభై వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై రెండు లక్షలు అవ్వచ్చు, ఇరవై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పోరంకి విలేజ్ దగ్గర మనకి సాలిపేట ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు వందల ముప్పై రెండు గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం అరవై నాలుగు లక్షల నలభై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అనేది మనకి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అయిన తర్వాత మనకి పోరంకి, కానూరు, పెనమలూరు ఈ రో ఇవన్నీ కూడా మనకి బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి అన్నమాట అండి. సో ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో బందర్ రోడ్డు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ల్యాండ్ అనేది బాగా యూజ్ అవుద్ది అనమాట అండి. సో కేవలం అరవై నాలుగు లక్షల నలభై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. సో మనకి అరవై ఐదు లక్షలు అవ్వచ్చు, అరవై ఆరు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట ప్రైమ్ లొకేషన్లో తోటవారి వీధిలో మనకి నూట యాభై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై ఒకటి అడుగులండి. లోతు వచ్చేసరికి మనకి నలభై నాలుగు పాయింట్ ఐదు అడుగులు అనమాట. మొత్తంగా ఇది నూట యాభై మూడు గజాల హౌస్ అన్నమాట అండి. సో బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది మనకి. సో మనకి ఇక్కడ సెవెన్ ఫీట్ రోడ్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. ఈ హౌస్ అన్నమాట మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా బాగానే ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో మనకి ఈ ఏరియాలో ఇంత తక్కువ రావటం ఇది ఒక ఆఫర్ ప్రైస్ అనమాట అండి. పడమట బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో అనమాట.
సో మొత్తంగా ఇది నూట యాభై మూడు గజాల హౌస్ అనేది కేవలం డెబ్బై రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది డెబ్బై మూడు అవ్వచ్చు, డెబ్బై నాలుగు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది రెండు పోర్షన్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి పెద్ద ఓగిరాల విలేజ్లో మనకి ఏడు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో ప్లాట్ నెంబర్ వచ్చేసరికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై తొమ్మిది, నలభై అనమాట అండి. సో మొత్తంగా ఇది ఏడు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనమాట. దీని వెడల్పు వచ్చేసరికి మనకి అరవై ఎనిమిది పాయింట్ పది అడుగులండి. సో మనకి లోతు వచ్చేసరికి వంద అడుగులు అనమాట. మొత్తంగా ఇది ఏడు వందల యాభై ఐదు గజాలు అనమాట. సో మనకి ఇది బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అంటే విజయవాడ టు మచిలీపట్నం రోడ్డు ఉంటుంది కదండి, ఈ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి పెద్ద ఓగిరాల ఏరియాలో మనకి సేల్కి అనేది వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మంచి ల్యాండ్ అనమాట అండి. సో ఏడు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనేది ఇప్పుడు మనకి కేవలం అరవై ఒక్క లక్షల ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. సో ప్లాట్ నెంబర్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. మనకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి, అరవై ఒక్క లక్ష అనేది. అక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది అరవై రెండు అవ్వచ్చు, అరవై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరంలో పెద్ద పులిపాక ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి సెంట్లో చూసుకుంటే సుమారుగా యాభై ఒక్క సెంట్ల ల్యాండ్ అనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది సెంటు నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఉందండి. సో మనకి ఇది కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే నాలుగు లక్షలు వేసుకున్నా కానీ సుమారుగా మనకి సెంటు యాభై సెంట్లు అన్నమాట అండి. రెండు కోట్ల దాకా వాల్యూ చేసిద్ది అనమాట. సో అలాంటిది మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే మంచి ల్యాండ్ అనమాట అండి. ఆఫర్ సేల్కి అయితే వచ్చిందనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ఆపర్చునిటీని. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూడొచ్చు, ఈ ల్యాండ్ అనమాట అండి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి ఈసారి బ్యాంక్ ఆప్షన్లో బెస్ట్ టెన్ ప్రాపర్టీస్ అనమాట అండి విజయవాడ సిటీలో. సో మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీస్లో. ఏదైనా ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. ఇది లైవ్ విజిటింగ్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మేము ఎటువంటి ఛార్జ్ కూడా తీసుకోమన్నమాట అండి. సో మీకు తప్పకుండా విజిట్ చేయండి మీకు ప్రాపర్టీ నచ్చితే కానీ. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.